కమిషన్లు తీసుకొని సాంప్రదాయం, సంస్కృతి మీది. గతంలో ప్రజలందరికీ తెలుసు. ప్రతి విషయంలో కమిషన్లు, ప్రతి రియల్ ఎస్టేట్ వ్యాపారుల దగ్గర కమిషన్లు, ఎవరి దగ్గర పచ్చ కామెర్లకు లోకమంతా పచ్చగా కనిపించినట్టు కమిషన్ల మీద బతికిన మీకు అందరూ అలాగే కనిపిస్తారు. దానికోసమే కమిషన్లు తీసుకుంటున్నట్టు నిరాధారమైనటువంటి ఆరోపణలు. ప్రజలు విశ్వాసం కోల్పోయి ఈరోజు మీరు ఇంట్లో కూర్చుండకుండా ప్రజల్లోకి వెళ్ళి ప్రజల తరఫున ప్రజలకు మంచి చేసే ఆలోచన చేయండి. అది కాకుండా ప్రజలు మాకు అవకాశం ఇచ్చిండ్రు పాలించమని, ప్రజాప్రభుత్వంగా పేరు తెచ్చుకొని సంవత్సరం పూర్తి చేసుకొని విజయోత్సవాలు మేము జరుపుకుంటే ఓర్వలేనితనంతో కాంగ్రెస్ నాయకుల మీద ఏదైతే విమర్శలు చేస్తున్నారో అవన్నీ పచ్చి అబద్ధాలు. మీకు అలాంటి ఏదైనా ఆరోపణలు చేస్తుంటే రుజువులతో సహా రండి. ఎక్కడైతే కమిషన్లు తీసుకున్నారో రుజువులతో నిరూపించండి. లేదంటే కాంగ్రెస్ కార్యకర్తలు తగిన సమయంలో తగిన రీతిగా మీకు బుద్ధి చెప్తారని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని హెచ్చరిస్తూ, తెలంగాణ మేము తీసుకొచ్చినాం, మేము తీసుకొచ్చినాం. ఎక్కడండి మీరు తెలంగాణ తీసుకొచ్చింది? ఈరోజు దీక్షా దివస్, దొంగ దీక్షతోని కేసీఆర్ ఆ రోజు పండ్ల రసాలు తీసుకుంటే విద్యార్థి లోకం పండ్ల రసాలు కాదు కేసీఆర్, ప్రజల రక్తం తాగు అని చెప్పేసి నీ శవయాత్రలు చేసింది మర్చిపోయినరా జీవన్ రెడ్డి గారు? మీ శవయాత్రలో మీ టీఆర్ఎస్ జెండాలను పెట్టి తగలబెట్టిన విషయాన్ని గుర్తు తెచ్చుకోండి ఒకరోజు. తెలంగాణ కేవలం ప్రభుత్వ ఉద్యోగులు పెన్ డౌన్ చేసి, లాయర్లు, డాక్టర్లు వాళ్ళ విధులు చేసి, సకల జనులు సమ్మె చేసి తీసుకొచ్చుకున్న తెలంగాణని అమాయక తెలంగాణ ప్రజలను మోసం చేసి దీక్ష చేసి మేము తీసుకొచ్చుకుంటున్నటువంటి అబద్ధాలతోని మీరు ఇంకా ఎంతకాలం ప్రజల్ని మోసం చేయలేరు. ప్రజలకు తెలిసి వచ్చి ఈరోజు మిమ్మల్ని ఓడించి ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు. రేపు ఈ ప్రతిపక్ష హోదా కూడా మీకు ఇవ్వకుండా చేసుకోకండి. మా పాలన ఏదైనా ఉంటే మీరు సలహాలు సూచనలు ఇచ్చి చెప్పండి. అంతేకాకుండా విమర్శలతోని ఏదో మేము కేసీఆర్ దగ్గరనో కేటీఆర్ దగ్గరనో హీరోలం అయిపోతామనే సందర్భం దృష్టితోని ఇక్కడ మాట్లాడి మాట్లాడితే బాగుండదు. ఇంకొకసారి ఏదైనా నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి, లేదంటే కాంగ్రెస్ కార్యకర్తలు మీకు బుద్ధి చెప్తారనే విషయాన్ని మరొక్కసారి తెలియజేస్తా ఉన్నా. ఖబర్దార్ జీవన్ రెడ్డి.
నమస్కారాలు. ఈ యొక్క మీడియా సమావేశానికి విచ్చేసిన మండల అధ్యక్షులకి, పట్టణ అధ్యక్షులకి, వైస్ చైర్మన్కి, కాంగ్రెస్ నాయకులకి, కౌన్సిలర్లకి అందరికీ పేరు పేరున నమస్కారములు. 2 రోజుల క్రితం జీవన్ రెడ్డి టీఆర్ఎస్ పార్టీ జిల్లాలో ప్రెస్ మీట్ పెట్టి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుండు. ఆల్రెడీ ఆర్మూర్ ప్రజలు ఆర్మూర్ ప్రాంతం నుంచి తరిమి కొట్టిర్రు. ఇక నీకు మిగిలింది ఒక జిల్లా అధ్యక్ష పదవే. అది కూడా నాకు తెలిసి నెల 2 నెలల అది కూడా పోతుందని కమిషన్ తీసుకుంటున్నాడు మాట్లాడుతున్నాడు. ఒక్కసారి ఆయన చరిత్ర తెలుసుకో. మహేష్ కుమార్ గౌడ్ గారికి వాళ్ళ ఖాందానికి 11,000 ఎకరాలు ఉంది. గతంలో 11,000 ఎకరాలు ఉంది. పార్టీ కోసం ఆస్తులు తగ్గినాయి, కానీ నువ్వు 2014లో పోటీ చేసినప్పుడు నీ అఫిడవిట్ ఒకసారి చూసుకో. నీకు ఒక 5 ఎకరాల లోపే ఉంది రా రే జీవన్ రెడ్డి, నీకు 5 ఎకరాల లోపే ఉంది. దాని తర్వాత నువ్వు నీ అఫిడవిట్లల్లో మీ అమ్మక, నాన్నక, మీ తమ్ముళ్ళు ఎవరెవరు ఉన్నాయో సుమారు 120, 150 ఎకరాలు చూపెట్టడం జరిగింది. దాంట్లో కూడా సామా దామోదర్ రెడ్డి అనే వ్యక్తిని మోసం చేసి ఈ యొక్క 120 ఎకరాలు రిజిస్ట్రేషన్ చేసుకుండు. దాని మీద కూడా పూర్తిగా చెప్తా మీకు. అది సామా దామోదర్ రెడ్డికి ఆయన ఇల్లు ఇచ్చి ఇంకొక కమర్షియల్ స్పేస్, ఆయనకు సంబంధం లేదు దాంట్లో. ఆ కమర్షియల్ స్పేస్ అది నాది. దాంట్లో ఆయనకు 22,000 ఇస్తే, ఇది ఒక సైడ్. జీవన్ రెడ్డి ఈ రెండు ప్రాపర్టీలు ఇస్తే 27 కోట్ల రూపాయలు ఇస్తున్నాడు. దానికి గాను 100 ఎకరాలు సామా దామోదర్ రెడ్డి ఇవ్వాలి. పాపం ఆయన ఈ దొంగని నమ్మిండు, నమ్మి 100 ఎకరాలు రిజిస్ట్రేషన్ చేశాడు. ఇక్కడ ఆయన ఇంటి విషయానికి వస్తే అది 950 గజాలు మాత్రమే ఆయన ఇల్లు పట్టా. మిగతాది సుమారు 2000 గజాలు అది అసైన్ ల్యాండ్. దాని మీద కేసు ఉంది ఆల్రెడీ, దానికి ఆల్రెడీ నోటీసులు ఉన్నాయి. దాన్ని ఏదో రకంగా చేసుకొని వేరే నంబర్ పెట్టేసి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అట్లనే కొంపల్లిలా నాకు సంబంధించిన భూమిలా, నాకు ఆల్రెడీ అగ్రిమెంట్ ఇచ్చిన భూమిలా ఆయనకి మన 22,000 ఎస్ఎఫ్టీ ఇస్తా అని చెప్పి ఇల్లీగల్గా డాక్యుమెంట్ చేసిండు. ఇవన్నీ కూడా తొందరలోనే, అంటే ఇప్పటిదాకా ఓన్లీ సినిమా పేర్లే పడుతున్నాయి. ఆర్మూర్ ప్రజలకు అందరికీ చెప్తున్నా, ఈ జీవన్ రెడ్డి పేరు మీద ఓన్లీ సినిమా నేమ్స్ పడుతున్నాయి. ఇంకా సినిమా మస్తుంది వింది. వీడు పెద్ద దొంగ. ఈ కేసీఆర్ కేటీఆర్కి వీడు ఎట్లా నచ్చిండో నాకు అర్థం కాలే. నేను సంవత్సరంన్నర వీడిని గ్రహించి, ఈ దొంగని గ్రహించే నేను బయటకు వచ్చిన. ఈరోజు చెప్తున్న పత్రికా ముఖంగా ఈ దొంగని ఆర్మూర్ కాదు, ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఉండదు. దుబాయ్ పోతే దుబాయ్లో దొంగతనమే, వీడు ఏడ పోతే ఆడ మోసం. ఆర్మూర్ నియోజకవర్గంలో పాపం నాయకులు ఈయన నమ్మిండ్రు. ఎప్పుడు అడిగితే అప్పుడు 50 అడిగితే 50, కోటి అడిగితే కోటి, ఒక వ్యక్తికి 8 కోట్ల రూపాయలు ఇవ్వాలి, ఇంట్రెస్ట్తో సుమారు 20-30 కోట్లు ఇవ్వాలి. ఇంకో సర్పంచ్లకి కోటిన్నర ఇవ్వాలి, ఈడ చైర్మన్లకి పిప్రి చైర్మన్కి 80 లక్షలు ఇవ్వాలి. ఇట్లా చీరలు కట్టినోనికి చీరలు ఇచ్చినోనికి ఇవ్వాలా, మటన్ ఇచ్చినోనికి ఇవ్వాలా, కరెంటు కుక్కర్లు ఇచ్చినోనికి ఇవ్వాలా. ఈ దొంగ ఆఖరికి మెస్ల పాపం పూర్ణయ్య మెస్ల కూడా వీడు పైసలు ఇవ్వాలి. ఇగో ఇంత దొంగ వీడు. వీడు మాట్లాడడం ఎట్లా మాట్లాడుతున్నా అంటే వీడు పెద్ద పతివ్రత లేక మాట్లాడుతున్నాడు. వీడు హయ్యెస్ట్ దొంగ. 119లో గతంలో చెప్పిన నేను, 119లో హయ్యెస్ట్ దొంగ అంటే జీవన్ రెడ్డి. ఈ జీవన్ రెడ్డి మహేష్ అన్నకి ఖాళీ గోటికి వనికిరాడు, ఖాళీ గోటికి వనికిరాడు. వీడు మహేష్ అన్న గురించి మాట్లాడతాడు, మా సుదర్శన్ రెడ్డి సార్ గురించి మాట్లాడతాడు. పాపం తన పెద్ద మనిషి 74-75 ఏళ్ళు ఉన్నాయి, అయినా కానీ నియోజకవర్గం తనదే కాదు, ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయి, ఆర్మూర్ల గతంలో ఏమైనా సమస్యలు ఉన్నాయా, నీళ్ళు వస్తాయి ఎట్లా వస్తున్నాయి, ట్యాంకులు ఏడున్నాయి, ఇవన్నీ కూడా ఆర్మూర్ అనే కాదు, బాల్కొండ మీద, రూరల్ మీద, అర్బన్ మీద అన్ని ప్రాంతాలకు తిరుక్కుంటూ విజయ డైరీ ద్వారా ఎట్లా ఏ రకంగా మన ప్రభుత్వం ముందుకు పోతుంది, ఎట్లా ఈ కరప్షన్ ఇవంతా తగ్గియాలని చెప్పి అనునిత్యం దాని మీద సమాలోచన చేసుకుంటా ముందుకు తీసుకుపోతుంటే ఆ పెద్ద మనిషి మీద మాట్లాడుతాడు ఈ దరిద్రుడు. వీనికి అసలు నిజంగా చెప్పాలంటే వీని మనిషి పుట్టుకనే కాదు వీంది. అంతేకాకుండా నా మీద మాట్లాడిండు, బిడ్డ నువ్వు వచ్చి సిద్ధులకు గుట్టెక్కరా భయ్, నేను రాజకీయం వదిలేస్తా. వినయ్ రెడ్డి మీద నువ్వు నంబర్లు హయ్యెస్ట్ నంబర్లు ఇచ్చినావు ఆర్మూర్ల. నువ్వు నీ తమ్ముడు నీ యొక్క పిఏలు గిఏలు కలిపి సీఎం రిలీఫ్లల్లా, కళ్యాణ లక్ష్మీలల్లా, నీ దళిత బంధుల నువ్వు ఏడేడ పని చేస్తే ఆడాడ కమిషన్లు ఆల్రెడీ తీసేసుకున్నావు. నువ్వు తీసుకోలేదని చెప్పి ఏడన్నా చెప్పు. ప్రతి దాంట్లో ఎట్లయితే కేసీఆర్ కేటీఆర్ ఓఆర్ఆర్ని ముందే అమ్ముకున్నాడో అట్లా నువ్వు ఆర్మూర్లో ఎక్కడ వదలలే, ఏది వదలకుండా ప్రతి దగ్గర పాపం లాస్ట్ నీ నాయకులు ఇప్పుడు ఎవడైతే నువ్వు అనుకుంటున్నావు కావచ్చు నీ వెనకాల 100 మంది ఉన్నారు, 100 మంది ఎవరో కారు రాబాయ్, నీతోని నష్టపోయిన నాయకులు వాళ్ళు. అర్థమవుతుందా జీవన్ రెడ్డి? నీ చరిత్ర నువ్వు అనుకుంటున్నావు ఖాళీ సినిమా పేర్లే పడ్డాయి, నీ చుట్టాలు నా ఇంటి చుట్టూ తిరుగుతున్నారు, నీ చుట్టాలు నా ఇంటి చుట్టూ తిరుగుతున్నారు. ఎందుకు చెప్పాలన్నా నువ్వు చేసిన దొంగ కార్యక్రమాలు ఇవన్నీ కూడా తొందరలోనే మా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, పిసిసి గారితో మాట్లాడి నీ చరిత్ర అంతా కూడా మొత్తం పుటాపంచలు చేస్తా బిడ్డ. నువ్వు అనుకుంటున్నావు కావచ్చు, మళ్ళొక్కసారి మా సుదర్శన్ రెడ్డి గారి మీద కానీ, మా మహేష్ అన్న గారి మీద కానీ మా రేవంత్ అన్న మీద కానీ మాట్లాడినావా బిడ్డ, ఇక నిన్ను ఆర్మూర్లో కూడా తిరగనీయం. నువ్వు గతంలో ఇసపల్లి దగ్గర చేసినావు, నువ్వు చేసిన దాని మీద కూడా తీసి నేను బొక్కలేపిస్తా బిడ్డ. నువ్వు అనుకుంటున్నావు కావచ్చు. ఆల్రెడీ నువ్వు ఇక్కడ ఆర్టీసీలో లీజ్ తీసుకున్న దానికి ఎస్ఎఫ్సి లోన్ కింద నువ్వు సుమారు 50 కోట్లు కట్టాలి. యాజ్ ఏ ఇండివిజువల్గా తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక లోన్ ఎవరికి ఉంది అంటే జీవన్ రెడ్డి ఉంది. యాజ్ ఏ ఇండివిజువల్ తెలంగాణ రాష్ట్రంలో, వింటున్నారా, 50 కోట్ల రూపాయలు వీడు కట్టాల సుమారు ఆర్టీసీకి. అది కాకుండా పాపం ఒక ఆయన బాబు అని చెప్పి ఎన్ఆర్ఐ బాబు, ఈయన దోస్తాన కాకముందు మంచి బతుకు బతికిండే అమెరికాలో. ఆ బాబుకి ముందట ఒక 2 ఎకరాల గుట్ట ఉన్నది. ఆ గుట్ట తీయడానికి ఎంతనో 90 లక్షల కోటి రూపాయలు డీల్. తోవిండు తోవిండు తోవిండు, పాపం ఆయన 90 ఇచ్చిండు, కోటి ఇచ్చిండు. దాని తర్వాత మెల్లమెల్లగా ఈయన ఊబిలకు లాగి సుమారు 4 కోట్ల రూపాయలు ఆ ఎన్ఆర్ఐ బాబు దగ్గర తీసుకున్నాడు. వాళ్ళ పరిస్థితి అమెరికాకి 2-3 సార్లు వచ్చిపోయిండు. పరిస్థితి ఘోరంగా ఉన్నది. ఆయన ఏ రకంగా ఉందంటే చెప్పుకోలేకపోతున్నాడు బాధ, ఎట్లన్నా బయటపడేది. పాపం ఆయన చెప్తుండు, నేను దీన్ని కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకుపోతా, బిడ్డ నువ్వు ఏడేడా పబ్లిక్ ఇయ్యాలి వాళ్ళందరినీ కూడా తీసుకొని పోయి నువ్వు ఏమేం చేసినావో నీ తప్పు లేదు అన్నీ కూడా తీసి ముందర పెడతా. మళ్ళొక్కసారి నేను మళ్ళీ చెప్తున్నా జీవన్ రెడ్డి, నువ్వు ఇంకొకసారి మా పార్టీ గురించి కానీ లేకపోతే మా నాయకుల గురించి కానీ నువ్వు మాట్లాడితే నీ మొత్తం చిట్టా ఇప్తా బిడ్డ. నువ్వు ఏడేడేమేం చేసినావు మొత్తం చిట్టా ఇప్తా. నువ్వు అనుకుంటున్నావు కావచ్చు ఏం మాట్లాడినా చెల్లుతుంది అనుకుంటున్నావు కావచ్చు, చెప్పిందే చెప్పుకుంటా ఏదేదో మాట్లాడుకుంటా అక్కడ ఏముండదు, సబ్జెక్ట్ ఉండదు, ఏముండదు. ఇంకొక విషయం, ఇక నా మీద మాట్లాడిండు, నేనట నంబర్లు అమ్ముకుంటున్నానట. నువ్వు ఏమేం చేసినావో 146 నంబర్ని నేను ఆల్రెడీ క్యాన్సిల్ చేయించిన. 2 లేఅవుట్లు నువ్వు నీ సమయంలో ఇచ్చిన లేఅవుట్లకు వెళ్ళి గవర్నమెంట్ ఏదైతే 10% ల్యాండ్ ఉందో అది కాకుండా ఎక్సెస్ ఏదన్నా అసైన్ ల్యాండ్ ఉంటే 9 గుంటలు ఒక వెంచర్ల నుంచి ఇంకో వెంచర్ల నుంచి ఒక 8 గుంటలు ఎంతనో తీసి బయట పెట్టినాం. మొన్న మొన్న కూడా 202 సర్వే నంబర్ల 1 ఎకరం 9 గుంటలు గవర్నమెంట్ బోర్డు బాతినాం. నువ్వు చెప్తున్న 20 ఎకరాల లేఅవుట్ అవన్నీ కూడా నీ హయాంలో జరిగినాయి. అట్లనే నీ తమ్ముళ్ళు నీ మొత్తం నీ దుకాణం ఏమేమి చేసిర్రో అన్నీ కూడా తొందరలోనే మొత్తం పూర్తిగా తీసి పెడతా. వాళ్ళందరూ వచ్చి నేను బట్టలు ఇస్తారు కొడుకా. నువ్వు మాట్లాడుతున్నావైతే పెద్ద పతివ్రత లెక్క మాట్లాడుతున్నావు కదా, నిన్ను తొందరలోనే వీళ్ళందరూ వచ్చి బట్టలు ఇస్తారు. అట్లా కాకుండా ప్రభుత్వ నిధులతోని ఇవాళ సాక్షి పేపర్లు వచ్చింది, ప్రభుత్వ నిధులతోని వెంచర్ అని. ఇది చూడండి ఒకసారి. ఈ వెంచరు మాణిక్ బండార్ దగ్గర ఉంది, సుమారు 175 నుంచి 200 ఎకరాలు. దీంట్లో సర్వే నంబర్ 81 గూపన్పల్లిలో గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. ఆల్రెడీ ఎండోమెంట్ ల్యాండ్ ఒక 5 ఎకరాల దాకా ఉంది. బచ్చలకుంట అని ఒక కుంట ఉంది, ఆ కుంటను కూడా మింగేసారు. ఇవన్నీ కూడా దీని వెనక పూర్తిగా ఈ జీవన్ రెడ్డి లేఅవుట్ ఇది పూర్తిగా జీవన్ రెడ్డిదే. దీంట్లో ఒక 2 బ్రిడ్జ్లు కట్టడం జరిగింది. దాంట్లో ఏదైతే అర్బన్ నిజామాబాద్ అర్బన్ సంబంధించి అభివృద్ధిలో భాగంగా మాణిక్ భండారికును బోరిగాన్ కలిపి 5 కోట్ల 5 కోట్ల నిధులు అభివృద్ధి కోసం ఇచ్చారు. ఈ దొంగ ఏం చేసిండంటే ఈ 10 కోట్ల రూపాయలు తీసుకపోయి 2 బ్రిడ్జిలు ఆ లేఅవుట్లో పెట్టిండు. పెట్టి వాళ్ళతోని మాట్లాడుకుండు, నేను ఏదైతే ఈ 10 కోట్లు మీకు బ్రిడ్జిలు కట్టిస్తున్నానో దానికి గాను మీరు సుమారు 28,000 గజాలు ఎన్నో ఇవ్వాలని చెప్పి ఒక అగ్రిమెంటు, ప్లస్ ఏ సమస్య ఉన్నా కానీ ఇవన్నీ ముంచిండు, మొత్తం మునిగిపోయి ఉంది కదా, దానికి వెళ్ళి తీస్తా మొత్తం కలిపి 28 అని చెప్పి ఎన్నో గోడలు గిడలు కట్టుకున్నాడట. దాని మీద కూడా బిడ్డను అనుకుంటున్నావు కావచ్చు అయిపోయిందని, ఇది చాలా అయింది, ఖాళీ సినిమా పేర్లు ఇప్పుడు చాలా అయినాయి, నిన్ను మామూలుగా ఉరికియర్రా నాయన నువ్వు అనుకుంటున్నావు కావచ్చు. మా నాయకులకు కూడా చెప్తున్నా, ఏడన్నా పిచ్చి కూతలు కూస్తే ఎప్పటికప్పుడు వాళ్ళు కానీ అలా కింద నా కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవడన్నా మాట్లాడితే అప్పటికప్పుడే ఖండించండి. ఈ దొంగ ఆర్మూర్ ప్రాంతాన్ని 10 సంవత్సరాలు వెనకకు తీసుకుపోయాడు. మళ్ళా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుండు వీడు. వీడి ఇంకా దీక్ష అంట నిన్న, వీని దీక్ష, వీని కథ, వీని ఫేస్ ఆల్రెడీ చూడలేక ఆర్మూర్లో ఫ్లెక్సీలు పెట్టి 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 మొత్తం మీడియా మిత్రులు కానీ అందరూ కూడా ఇంకా నిన్న మాట్లాడిన దాంట్లో మీడియా మిత్రులు కూడా మాట్లాడుతున్నారు. మీడియా మిత్రులతో అంటే నేనట ఏమో చేసిందట, ఏదో లేఅవుట్లోనట మీతో మాట్లాడుకున్నానట. పాప మున్సిపల్ కమిషనర్ మీద మాట్లాడతాడు. వెతికి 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 తీసుకొచ్చిన మున్సిపల్ కమిషనర్లను కానీ ఆఫీసర్లను కానీ, భీమగల్లో ఒక ఎస్ఐ ఆయన అక్కడి నుంచి పంపించడం జరుగుతుంది. పంపిస్తుంటే అన్న ఆర్మూర్కి వస్తా అంటే సరే ఉంది అవకాశం అని చెప్పి మనం చెప్పడం జరిగింది. దాంట్లో నేనట 15 లక్షలు తీసుకున్నానట. అది నీ కల్చర్ రా రే, నీది. నీ ఇందాక మా అధ్యక్షులు చెప్పినట్టు పచ్చకార్ల కామర్లోనికి లోకమంతా పచ్చనే కనబడుతుంది. నీ కల్చర్ నువ్వు కానీ నీ తమ్ముడు కానీ నీ సంబంధించిన వాళ్ళందరూ కూడా ప్రతి దాంట్లో మళ్ళీ చెప్తున్నా, సీఎంఆర్ఎఫ్లు కానీ చిన్న చిన్న పాపం సీఎంఆర్ఎఫ్ వాడు 3 లక్షలు దవాఖానలో పెడితే దానిలో 50,000 70,000 వస్తుంది. అందులో కూడా 2-3 వేలు తీసుకుంటారు ఈ దొంగలు, వాడు వాని కింద వ్యవస్థ అంతా కలిపి. అది కాకుండా కళ్యాణ లక్ష్మిలో తీసుకుంటుండే ప్రతి దాంట్లో కమిషనే. ఏదైతే దళిత బంధు ఉందో దాంట్లో 3-4 లక్షల రూపాయలు ఇవన్నీ తీసుకొని బలిసి బలిసి కొట్టుకుంటుండు. నేను ఒక్కటి చెప్తున్నా బిడ్డ, నువ్వు 100 కోట్ల దాకా ఈ ప్రాంతంలో ఇయ్యాలా. వాళ్ళందరికీ నేను చెప్తున్నా, నా దగ్గర రండ్రి, మీ అందరినీ ముఖ్యమంత్రి దగ్గర తీసుకుపోతా. ఈడొకటి భక్తుల గుట్ట ఉంటుంది, 15-16 ఎకరాలు వాళ్ళు బలవంతం చేసి వాళ్ళ దగ్గర నుంచి రాసుకున్నాడు. రాసుకొని 16 గుంటల దగ్గర లేడు, పక్కకున్న ఇంకో 15-16 ఎకరాలు కూడా పట్టాలు ఎక్కియడం జరిగింది. వీళ్ళందరూ కూడా చెప్తున్నా, మీకు మిమ్మల్ని ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకుపోతా, ఈ దొంగని ఈ ఆర్మూర్ ప్రాంతం కాదు నిజామాబాద్ జిల్లాలో కూడా తిరగనీయకుండా చేస్తా అని చెప్పి మీడియా మిత్రుల ద్వారా చెప్తున్నా. అట్లనే దేవాదాయ శాఖ వదలలేదు, ఏ శాఖ వదలలేదు.
రాసుకొని 16 గుంటల దగ్గర లేడు, పక్కకున్న ఇంకో 15-16 ఎకరాలు కూడా పట్టాలు ఎక్కియడం జరిగింది. వీళ్ళందరూ కూడా చెప్తున్నా, మీకు మిమ్మల్ని ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకుపోతా, ఈ దొంగని ఈ ఆర్మూర్ ప్రాంతం కాదు నిజామాబాద్ జిల్లాలో కూడా తిరగనీయకుండా చేస్తా అని చెప్పి మీడియా మిత్రుల ద్వారా చెప్తున్నా. అట్లనే దేవాదాయ శాఖ వదలలేదు, ఏ శాఖ వదలలేదు. మా నాయకుల మీద కానీ మా పార్టీ మీద కానీ ఏమన్నా మాట్లాడితే మాత్రం బాగుండదు. హైలైట్ అవ్వాలనుకుంటున్నావు కావచ్చు, నువ్వు ఆల్రెడీ ఖతమైపోయినావు. ఆల్రెడీ నువ్వు ఏమేమి మాట్లాడినావో మొత్తం కూడా ప్రతీది కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతా. నువ్వు ఎక్కడెక్కడ ఏమేమి చేసినావు ఈ ఆర్మూర్ ప్రాంతంలో ప్రతీది కూడా తొందరలోనే బయట పెట్టి నిన్ను జైలు పంపుతా అని చెప్పి ఈ దరిద్రుడు చేసుట్లా 12 కోట్ల రూపాయలకు అమ్మేసిన.
50 కోట్ల ఆస్తి.
50 కోట్ల ఆస్తి. వీడు మామూలుడు కాదు, వీని భగవంతుడు వీని తీసుకుపోయి ఎన్నోది ఏడార్ల పడేయాల. వీడు అనుకుంటుండు కావచ్చు ఏం మాట్లాడి చెల్తుందని బిడ్డ చూస్తున్నా.
ఆ ఎడార్ల పంపిస్తాడు, ఇసుక అమ్ముకుంటాడు ఇట్లా మనవాడు.
అంటే లాస్ట్ టైం బిడ్డ ఒక మంత్రి ఇది రికార్డ్ చేసుకో, ఒక మంత్రి జీవన్ రెడ్డి గారి గురించి ఏం చెప్పారంటే, గారు జీవన్ రెడ్డి గాడి గురించి ఏం చెప్పారంటే, ఒక మల్కాజ్గిరిలో ఒక ఆమెకి పాపం 2 కోట్ల రూపాయలు వీడిని నమ్మి పెట్టింది. 2 కోట్ల రూపాయలు వీడిని నమ్మి పెట్టింది. పెడితే వీడు ఏం చేసిండు, ఆమెకి సంవత్సరం నరనో ఏమో ఇస్తా అని చెప్పి మాట్లాడాడు. దాని తర్వాత అది ఏమైపోయింది, ఇయ్యలే. ఆమె రోజు పొద్దున వీళ్ళ ఇంట్లో కూర్చుంటుండే, రోజు పొద్దున కూర్చుంటుండే. నాకు తెలిసి టీఆర్ఎస్ నాయకులు మీరు చూసుకోరు ఆమె పాపం వచ్చి రోజు పొద్దున కూర్చుంటుండే. అయితే ఆ మంత్రికి తెలిసింది ఇట్లా ఈయన 2 కోట్ల రూపాయలు ఇచ్చిండు అనేది తెలిసింది. ఆమె పిలిచి చెప్పిండు, అమ్మ నీకు పైసలు ఉంటే అడవిలో భూమి కొనుక్కో, ఏడా అడవిలో భూమి కొనుక్కో, కొనుక్కుంటే ఎప్పటికన్నా ఏదన్నా పుసుకనంటే ఒక చెట్టో పిట్టో ఏదన్నా వస్తుంది, వీని దగ్గర పెట్టకని చెప్పింది. ఒక అంత ప్రమాదకరమైన మనిషి. అందుకోసమే అని అది కదా ప్రతిదాని శటకోపం. గుడిని వదలడు, దేన్ని వదలడు, పాపం వాళ్ళ చుట్టాలను వదలడు, వాళ్ళ బామ్మర్దులను వదలలే, వాళ్ళ మామను వదలలే, ఎవరిని వదలలే. ఎవడైతే దగ్గరకు వచ్చి అన్న బావ అన్నాడా వానికి అందరికీ శటకోపం పెట్టింది దొంగ.